అంటే మనకి స్వతంత్రం కానీ లేకపోతే స్వేచ్ఛ అంటే మన ఆలోచనలో కూడా మనకి స్వేచ్ఛ ఉండాలి, మనం చేసే పనుల్లో కూడా మనకి స్వేచ్ఛ ఉండాలి. మనం స్వతంత్రం లేకపోతే స్వేచ్ఛ అనుకుంటే మనకి ఏమనుకుంటాం అంటే అంటే మనకు పరిపాలనకి సంబంధించింది మాత్రమే అని అనుకుంటాం. కానీ అది పరిపాలన, దేశ పరిపాలనే కాదు, వ్యక్తిగతంగా కూడా ఈ స్వేచ్ఛ స్వతంత్రం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు, మనం చేసేటటువంటి పనులు, వీటిల్లో కూడా మనకి నిజంగా స్వేచ్ఛను స్వతంత్రం ఉంటే అప్పుడు భారతదేశంలో నిజమైన స్వతంత్రం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గాంధీ గారు కూడా ఈ మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. అంటే మన దేశంలో ఎప్పుడైతే స్త్రీలందరూ అర్ధరాత్రి పూట కూడా ఒంటరిగా వెళ్ళగలుగుతారో అప్పటికి మనకి నిజమైన స్వేచ్ఛను స్వతంత్రం వచ్చిందని చెప్పారు. అయితే మన భారతదేశం అంతా ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలి అని అందరూ రెడీ అవుతున్న సమయంలో కోల్కతాలో ఒక దుర్ఘటన జరిగింది. ఒక డాక్టర్ని అతి ఘోరంగా క్రూరంగా మానభంగం చేసి తర్వాత చంపేశారు. అయితే ఎవరు చేశారనేది కూడా ఇంకా తెలియదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ అంతా నడుస్తుంది. సో ఈ సందర్భంగా మగవాళ్ళకి సరిసమానంగా స్వతంత్రం పోరాటంలో స్వతంత్ర పోరాటంలో ఎందరో స్త్రీలు కూడా పురుషులకి మేము ఏమాత్రం తగ్గము అండ్ అని చాటి చెప్తూ చాలా మంది స్త్రీలు కూడా ఈ ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే మనకి అందరికీ బాగా ఫేమస్గా తెలిసినటువంటి ఒక ఉమెన్ ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు అంటే ఎవరన్నా చెప్తారా?
చెప్పండి ఎవరైనా
స్టూడెంట్స్ చెప్పండి. ఫేమస్ ఫీమేల్ ఫ్రీడమ్ ఫైటర్ మీరందరూ ఆమె గురించి చదువుకొని ఉండి ఉంటారు స్కూల్లో.
ఎవరమ్మా?
ఝాన్సీ లక్ష్మి.
ఝాన్సీ లక్ష్మీబాయి, very good. అయితే ఝాన్సీ లక్ష్మీబాయి కాకుండా ఇంకా చాలా మంది స్త్రీలు మన ఈ ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. సో ఈ సందర్భంగా ఒకసారి వాళ్ళందరి గురించి నేను చెప్తాను. ఒక ఏడెనిమిది మంది మనకి తెలియనటువంటి వాళ్ళు. తర్వాత నేను ఎంఈఓ గారికి ఫొటోస్ కూడా పంపిస్తాను మేడం, వీలైతే కనుక వాళ్ళకి ఒకసారి డిస్ప్లేలో స్క్రీన్లో చూపించండి. అయితే వీళ్ళు కూడా మనకి స్వతంత్ర పోరాటంలో వీళ్ళు కూడా చాలా కాంట్రిబ్యూషన్ చేశారు. సో వాళ్ళలో నేను ఒక్కొక్కళ్ళ పేరు చెప్తాను అండ్ వాళ్ళు ఏం చేశారు అనేది కూడా చెప్తాను. తర్వాత ఒక్కొక్కళ్ళ ఫొటోస్ మీకు క్లాస్లో మేడం మీకు డిస్ప్లే చేసి చూపిస్తారు స్క్రీన్లో.
ఆ, ఉషా మెహతా ఈవిడ ఏం చేశారంటే క్విట్ ఇండియా మూమెంట్ ఆ టైంలో మనకి ఇప్పుడు రేడియో ఉంది కదా, రేడియో, సో అట్లా సీక్రెట్ రేడియో అంటే మా ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆ, ఎటువంటి యాక్టివిటీస్ చేపట్టాలి, ఏ విధంగా మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక సీక్రెట్ రేడియోని నడిపించారు. అంటే సీక్రెట్ రేడియో ఎందుకు నడి తర్వాత మాతంగి హజారా ఈవిడ ఏం చేశారంటే మీకు Quit India movement, non cooperation movement అవి చదువుకున్నారా? గాంధీ గారు లాంచ్ చేసినటువంటి మూమెంట్స్. ఈ మూమెంట్స్ లో ఈవిడ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. తర్వాత అరుణ ఆసిఫ్ అలీ, అరుణ ఆసిఫ్ అలీ ఈవిడ క్విట్ ఇండియా మూమెంట్ అప్పుడు మన జాతీయ పతాకాన్ని జాతీయ పతాకాన్ని ఆ, ఎగరేశారు. అది చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ గా భావిస్తాం. ఎక్కడ చేశారంటే ముంబైలో, బాంబే బాంబేలో గవాలియా ట్యాంక్ అని ఒక ఏరియా ఉంది. ఇప్పుడు మనకి పెదబయలులో సీతగుంట అనేది ఎట్లానో బాంబేలో గవాలియా ట్యాంక్ అనేది ఒక ప్రాంతం. ఆ ప్రాంతం, ఆ మైదానం ప్రాంతం ఇలా ఫ్రీడమ్ ఫైట్ మూమెంట్స్ అన్నిటికీ చాలా ఫేమస్. సో ఆ మైదానంలో ఆ, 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 అరుణ ఆసిఫ్ అలీ గారు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. తర్వాత విజయలక్ష్మి పండిట్, విజయలక్ష్మి పండిట్ అంటే జవహర్లాల్ నెహ్రూ పండిట్ వాళ్ళ సిస్టర్ అన్నమాట. ఈవిడ కూడా జవహర్లాల్ నెహ్రూ గారి లాగా అనేక సార్లు బ్రిటిషర్స్ ఆ, జైలుకి పంపించి జైల్లో ఆ, ఆ, శిక్ష విధించి అలా ఈవిడ కూడా మన స్వతంత్ర పోరాటంలో ఈవిడ కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. తర్వాత బీకాజీ కామా, ఈవిడ ఏం చేశారంటే యూరోప్లో యూరోప్లో అండ్ అమెరికాలో మన స్వతంత్రం కోసం అక్కడ వేరే దేశాల్లో కూడా భారతీయులు అక్కడ పోరాటం చేశారు. ఒట్టి మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో వేరే ప్రాంతాలు, వేరే దేశాల్లో కూడా ఆ, మన భారతీయులు ఆ, స్వతంత్రం కోసం పోరాడారు. అయితే మీకు అనుమానం రావచ్చు, అంటే ఇప్పుడు భారతీయులందరూ భారతదేశంలోనే ఉండాలి కదా, వేరే దేశంలో ఎందుకు ఉంటారు అని. ఇప్పుడు ఎలాగైతే చదువుకోవడానికి మన భారతదేశం నుంచి స్టూడెంట్స్ వేరే దేశాలకు వెళ్తున్నారో, అప్పట్లో కూడా మనకి స్వాతంత్రం రాకముందలు కూడా మన భారతీయులు అమెరికాకి, తర్వాత బ్రిటన్కి, ఇట్లా ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుకునేవాళ్ళు. సో వీళ్ళందరినీ అక్కడ వేరే దేశంలో ఉన్నటువంటి భారతీయులందరినీ ఒక చోటకి చేర్చి అక్కడ కూడా వాళ్ళల్లో కూడా ఈ నేషనల్ స్పిరిట్ని నింపి మన ఆ, స్వతంత్ర ఆ, పోరాటంలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశారు. అయితే మనం అభివృద్ధి చెందిన దేశంగా మనం మారాలి అంటే మన దేశంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా అభివృద్ధి చెందాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఎప్పుడైనా ఇట్లాంటి నేషనల్ ఫెస్టివల్స్ జరుపుకునేటప్పుడు స్త్రీలు, ఉమెన్ ఎట్లాంటి కాంట్రిబ్యూషన్ చేశారు అని మనం ఒకసారి ఆ, గుర్తు చేసుకుంటే మీలాంటి యంగ్స్టర్స్ గర్ల్స్లో ఒక కైండ్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, తర్వాత ఆ, మీలో కూడా ఒక ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇలాంటి పెరిగి మీరు కూడా అబ్బాయిలకి ఏమాత్రం ఏ రంగంలోనూ తీసిపోము అని మీరు కూడా ఆ, ఈ మాటల్ని మీరు కూడా గట్టిగా నమ్మి ఆ, మీ సాయశక్తులారా అన్ని రంగాల్లో మీరు ముందుకు రావటానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఇలాంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నాను. ఓకే, సో నాకు ఆ, ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి ఎంఈఓ గారికి, ఆ, పుష్ప మేడం ఎంఈఓ టూ గారికి, తర్వాత మా ఆఫీస్ సిబ్బందికి, తర్వాత చీఫ్ గెస్ట్గా వచ్చేసినటువంటి బాలం నాయుడు గారికి, ఆ, అందరికీ, ఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్కి అండ్ పిల్లలకి అందరికీ thanks అండి. Thank you very much.
వాళ్ళ నుంచి మనం ఏదో ఒక లక్షణాన్ని పుణికిపుచ్చుకొని మీరు కూడా అంత స్థాయికి వెళ్ళాలని, సమాజానికి ఏదో ఒకటి చేయాలని సందేశాన్ని అయితే ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం మనకి ఇస్తుందని తెలుసుకొని మనము ఇక్కడ నుంచి వెళ్దాం, ఒక ప్రతిజ్ఞ పూందాం, మేము కూడా దేశం కోసం సమాజం కోసం ఏదైనా చేస్తామని సంకల్పంతో ఇక్కడ నుంచి వెళ్ళాలని కోరుకుంటూ మాకు మంచి సందేశ సందేశాన్ని ఇచ్చిన ఎంపీడీఓ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఎంఈఓ గారు, ఈఓ, ఆర్డీఓ గారు, మొత్తం మా స్టాఫ్ అందరికీ, వెలుగు సిబ్బంది, మా ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న ప్రతి వింగ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you so much. Jana Gana Mana sir.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
మీరు నమ్మకపోతే మీరు ఎప్పుడు బయటికి రాలేరు. కాబట్టి విద్యా చెప్పినటువంటి గురువు మాటలు మీరు తప్పకుండా పాటించాలి, పెద్దల్ని గౌరవించాలి. అలాగే ఏ ఆఫీసర్ వచ్చినా ఆఫీసర్కి మీరు గౌరవంగా ఉండాలి. మీరు మారుమూల నుంచి ఎన్నో ప్రాంతాల
ఉన్నటువంటి చదువు సద్వినియోగం చేసుకొని భారతదేశానికి మన పంచ మన పంచాయతీ కాదు, మండలంకే కాదు, జిల్లాకి కాదు, భారతదేశానికి మీరు పేరు తేవాలని మీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే యువతరం ఇప్పుడు చాలా తారుమారు ఉంది కాబట్టి ఆ తారుమారు మాటలు నమ్మకుండా మీ పనులు మీరు చేసుకొని మీరు శుభ్రంగా చదువుకోండి. దేశానికి, రాష్ట్రానికి, ఊరికి, మన పంచాయతీ మండలానికి పేరు తేవాలని మీకు ప్రత్యేక కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.